ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పవన్ కళ్యాణ్ కు 2 కీలక పదవులు, ఆనందంలో జనసేన అభిమానులు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందుగానే మీరు ప్రతి అప్డేట్ తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ కు 2 కీలక పదవులు, పిఠాపురానికి జాక్పాట్ అని అయితే అంటున్నారు. వివరాలు చూసినట్టయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లక్ మారింది. గత 10 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న ఆయన చెమటోడ్చి పనిచేశారు. 2 సార్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రజలు తనను ఆదరించకపోయినా రాజకీయాల నుంచి వెనక్కి తగ్గలేదు. ఓపికతో ఎదురు చూశారు, ధైర్యంతో పోరాడారు. చివరికి మూడోసారి ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పవర్ స్టార్ విజయం సాధించారు. బీజేపీ టీడీపీతో కలిసి కూటమిగా జనసేనను పోటీగా దింపారు పవన్ కళ్యాణ్. ఏపీ వ్యాప్తంగా మొత్తం 21 స్థానాల్లో బరిలోకి దిగారు. అయితే గత ఎన్నికల్లో పవన్ పార్టీకి ఒక్కటంటే ఒకటే సీట్ వచ్చింది. కానీ ఈసారి క్లీన్ స్వీప్ 21కి 21 స్థానాలు కూడా క్లీన్ స్వీప్ చేశారు. అయితే ఈసారి పవన్ కళ్యాణ్కు కీలక పదవి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. దీంతో పాటుగా ఆయనకు హోమ్ మినిస్టర్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. పవన్ కళ్యాణ్కు ఈ 2 కీలక పదవులు రావడంతో వచ్చే అవకాశం ఉండడంతో ఆయన అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎప్పటికే పవర్ స్టార్ అభిమానులతో పిఠాపురం భారీగా చేరుకున్నారు. అక్కడ ప్రస్తుతం అంతా కూడా కోలాహలంగా కనిపిస్తోంది. ఇక పిఠాపురం నియోజకవర్గ ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గెలుపొందడం, కూటమి అధికారంలోకి రావడంతో తమ నియోజకవర్గం కూడా జాక్పాట్ కొట్టిందని భావిస్తున్నారు. పిఠాపురం మరింత అభివృద్ధి చెందుతుందని అక్కడ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కనుక డిప్యూటీ సీఎం అయితే పిఠాపురంపై ప్రత్యేక దృష్టి పెడతారని, నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తారని అక్కడ జనం అయితే భావిస్తున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.